ఎవరైనా ఏ వాహనమైనా కొనుక్కున్నప్పుడు దానికి శాస్త్రోక్తంగా పూజ చేయించే పద్ధతిని హిందువులు పాటిస్తారు. ఆ మాటకొస్తే సెకండ్ హ్యాండ్ వాహనం కొన్నప్పటికీ అది తమ చేతుల్లోకి వచ్చింది మొదటిసారే కనుక అలాంటి వాహనాలకు కూడా పూజలు చేయిస్తారు. వాహనదారులు తమ ఇష్టదైవానికి చెందిన ఆలయానికి వెళ్ళి మరీ ఈ పూజ జరిపిస్తారు. అయితే సాధారణంగా ఎవరైనా హనుమంతుడు లేదా దుర్గాదేవిల ఆలయాలకు వెళ్ళి ఈ పూజ చేస్తారు. ఎందుకంటే వారు దుష్టశక్తులను తరిమే ఉగ్రదేవతలు కదా. అందుకనే చాలామంది అలా చేస్తారు. అయితే వాహనాలకు పూజ చేసే సమయంలో దానికి నిమ్మకాయలు, మిరపకాయలను కలిపి దండగా గుచ్చి ఆ దండను కడతారు. అలా ఎందుకు చేస్తారో తెలుసా? దాని వెనుక ఉన్న కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, గ్రహాలలో ఎర్రనిది, ఉగ్రత్వం కలిగినది కుజగ్రహం. కుజుడు ప్రమాదకారుడని శాస్త్ర నమ్మకం. కుజుని అధిదైవం హనుమంతుడు. అలాగే గ్రహాల్లో శుక్రగ్రహానికి చెందిన రుచి పులుపు. అభివృద్ధికి, సంపదకు శుక్రుడు కారకుడు. కారం రవిగ్రహానికి చెందినది. అధికారానికి రవి కారకుడు. వీరు వాహనం నడిపే వారి పట్ల శాంతులై ఉండాలని కోరుతూ వాహనాలకు నిమ్మకాయలు, మిరపకాయలు కడతారు. రెండవది, లక్ష్మీదేవికి తీపి వంటకాలు అంటే ఎంత ఇష్టమో ఆమె అక్క అయిన అలక్ష్మికి కారం, పులుపు వంటకాలంటే అంత ఇష్టమట. ఆవిడను శాంతింపచేయడానికి వాహనాలకు అలా కారం ఉండే మిరపకాయలు, పులుపు ఉండే నిమ్మకాయలను కడతారు. దీంతో ఆవిడ శాంతించి వాహనాలకు ఎలాంటి ప్రమాదం కలగనీయదట. అందుకని వాటిని దండలుగా కడతారు. మూడవది, ఇప్పుడంటే చాలామంది వాహనాల్లో వేగంగా ఎక్కడికంటే అక్కడికి ఎన్ని వందల కిలోమీటర్లు ఉన్నా కొన్ని గంటల్లో చేరుకుంటున్నారు. కానీ ఒకప్పుడు అలా కాదుగా. ఎడ్ల బండ్లు అవి లేకపోతే కాలినడకే దిక్కు. అయితే అలా చాలామంది కాలినడకన లేదా ఎడ్ల బండ్లలో సుదీర్ఘ ప్రయాణం చేసేవారు. ఎక్కువగా తమ వెంట నిమ్మకాయలను, మిరపకాయలను తీసుకెళ్లేవారట. అంటే దాహంగా అనిపించినప్పుడు నిమ్మకాయలతో షర్బత్ లాంటివి చేసుకొని తాగేవారు. దీంతో శక్తి వస్తుంది. ఇక విషపు కీటకాలు కుట్టినప్పుడు మిరపకాయలతో వైద్యం చేసేవారట. అందుకనే అలా నిమ్మకాయలు, మిరపకాయలను తీసుకెళ్లే పద్ధతి ఇలా మారిందని కొందరు చెబుతారు.
నాలుగవది, నరుడి దృష్టికి నాపరాళ్ళైనా ఇట్టే పగులుతాయని అందరికీ తెలిసిందే. అయితే అలా తగిలే దిష్టిని హరించేందుకు, వాహనాలకు ఎలాంటి ప్రమాదం కలగకుండా ఉండేందుకు శాంతిగా అలా మిరప, నిమ్మకాయలను కడతారు. ఐదవది, వాహనాలకు ఎలాంటి గాలి సోకకుండా, దుష్ట శక్తులకు అవి నిలవు కాకుండా ఉండేందుకు, వాటిని తరిమి కొట్టేందుకు గాను అలా నిమ్మకాయలు, మిరపకాయలను కడతారు.